హాయ్ ఫ్రెండ్స్, రోహిత్ శర్మపై వేటు, కెప్టెన్గా స్టార్ ప్లేయర్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేసిన వల్ల లాభం ఏంటంటే ఈ వీడియో చాలా మంది వరకు రీచ్ అవుతుంది. ఒక లైక్ అయితే చేయండి friends. Team India captain Rohit Sharma test career ముగిసిందా అంటే అవునన్న సమాధానం వినిపిస్తుంది. ప్రస్తుతం ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కోసం rohit sharma సిద్ధమయ్యాడు. ఈ టోర్నీ అనంతరం అతను అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ టోర్నీ అనంతరమే rohit sharma భవిష్యత్తుపై క్లారిటీ ఉంది. ఒకవేళ రిటైర్మెంట్ ప్రకటించకపోయినా టెస్ట్ ఫార్మాట్కు rohit sharma దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత ఏడాది టెస్టుల్లో rohit sharma దారుణంగా విఫలమయ్యాడు. అటు కెప్టెన్గా ఇటు బ్యాటర్గా తేలిపోయాడు. ఎన్నడూ లేని విధంగా ఘోర పరాజయాన్ని ఎదుర్కొన్నాడు. న్యూజిలాండ్తో సొంతగడ్డపై మూడు టెస్టుల సిరీస్లో టీమిండియా క్లీన్ స్వీప్ అయ్యింది. టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే సొంతగడ్డపై టీమిండియా వైట్ వాష్ అవడం ఇదే తొలిసారి. అనంతరం బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో కూడా టీమిండియా ఒకటి మూడుతో కోల్పోయింది. rohit sharma గైర్హాజరులో బుమ్రా సారథ్యంలో విజయం సాధించింది టీమిండియా. ఆ తర్వాత ఘోర పరాజయాలను చవిచూసింది. చివరకు రోహిత్ శర్మనే ఆఖరి టెస్ట్ దూరంగా ఉండాల్సి వచ్చింది. ఈ ఘోర పరాజయంతో టీమిండియా డబ్ల్యూటీసీ ఫైనల్ బర్త్ను కూడా దక్కించుకోలేకపోయింది. గత పదిహేను టెస్ట్ ఇన్నింగ్స్ల్లో rohit sharma నూట అరవై నాలుగు పరుగులు మాత్రమే చేశాడు. ఇందులో ఒకే ఒక్క హాఫ్ సెంచరీ ఉంది. వరుసగా ఆరు, ఐదు, ఇరవై మూడు, ఎనిమిది, రెండు, యాభై రెండు, సున్నా, ఎనిమిది, పద్దెనిమిది, పదకొండు, మూడు, ఆరు, పది పరుగులతో దారుణంగా విఫలమయ్యాడు. గత ఏడాది పద్నాలుగు టెస్టులు ఆడిన rohit sharma ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఆరు సగటుతో ఆరు వందల పంతొమ్మిది పరుగులు చేశాడు. ఇందులో రెండు శతకాలతో పాటు రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఈ పేలవమైన ప్రదర్శనతో రోహిత్ శర్మపై తీవ్ర విమర్శలు వచ్చాయి. అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలకాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ విమర్శలకు rohit sharma తన ఆటతో బదులు చెప్పాడు. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్తో జరిగిన వన్డే సిరీస్లో శతకంతో చెలరేగి ఫామ్లోకి వచ్చాడు. వన్డేలో రాణించిన టెస్టుల్లో rohit sharma కెరియర్ ముగిసినట్లేనని ప్రచారం జరుగుతుంది. ఈ ఏడాది జూన్ వరకు టీమిండియాకు టెస్ట్ సిరీస్లు లేవు. జూన్లో ఐదు టెస్టుల సిరీస్ కోసం టీమిండియా ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనుంది. ఈ పర్యటనకు rohit sharma దూరం అవుతాడని ఓ వార్తా సంస్థ పేర్కొంది. rohit sharma స్థానంలో జస్ప్రీత్ బుమ్రాను కెప్టెన్గా ఎంపిక చేయాలని అగర్కర్ నేపథ్యంలో భారత్ సెలెక్టర్ల కమిటీ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం బుమ్రా వెన్నునొప్పితో భారత్ జట్టుకు దూరమయ్యాడు. అతను తిరిగి ఐపీఎల్లో రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే బుమ్రా తన సామర్థ్యాన్ని చాటుకున్నాడు. ఆస్ట్రేలియా పర్యటనలో రెండు టెస్టుల్లో జట్టును నడిపించి ఒక విజయాన్ని కూడా దక్కించాడు.